హలో అండి, ఈరోజు అందరూ ఇష్టపడే పండుమిరపకాయ పచ్చడి, నిలవ పచ్చడి. తర్వాత పండుమిరపకాయలు దొరకనప్పుడు కూడా దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకునే విధానం కూడా చూపిస్తా. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో పచ్చడి, భలే టేస్టీగా ఉంటుంది. అలాగే పండుమిరపకాయలు ఫ్రెష్గా ఉన్నాయి తెచ్చుకుని ఇలా తొడాలన్నీ తీసేసి శుభ్రంగా గుడ్డతో తుడిచేసి ఎక్కడా తడి లేకుండా తుడిచి ఆరపెట్టుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. మీ దగ్గర చాపరు ఉంటే చాపరు, లేదంటే మిక్సీ జార్లో కానీ, లేదా రోళ్ళు రోకళ్ళు ఉంటే దంచుకోగలిగితే దంచుకోండి. కొంచెం కొంచెంగా 2-3 బ్యాచ్లుగా వేసుకోండి. మొత్తం మీద కేజీ పండుమిరపకాయలకి పావు కేజీ ఉప్పు అండి. ఇలా 2-3 బ్యాచ్లుగా పల్స్లో పెట్టండి. 3 సార్లు ఇలా పల్స్లో పెట్టుకుని తిప్పిన తర్వాత అప్పుడు మామూలు గ్రైండర్ చేసుకోండి. ఎక్కువసేపు అస్సలు చేయొద్దండి, ముక్క చక్క అయితే చాలు. మొత్తం మీద ఈ 2-3 బ్యాచ్లకి ఆ పావు కేజీ ఉప్పుని కొంచెం కొంచెంగా చేసుకుని కొంచెం పసుపు వేసుకుని ఇలా జస్ట్ అలా కట్ అయితే చాలన్నమాట. లేదు మీరు రోట్లో రుబ్బుకున్నా మిక్సీలో వేసుకున్నా సరే మీరు అలా చేసుకోండి. ఇలా 200 గ్రామ్స్ చింతపండుని ఇలా మొత్తం ఏరేసి గింజలు పీసు ఏమీ లేకుండా ఏరి పెట్టేసుకుని ఇలా మొత్తం వేసేసుకోండి. మొత్తం వేసేసిన తర్వాత గట్టిగా నొక్కేసేసి పెట్టుకోండి. ప్లాస్టిక్ దానిలో కానీ జాడీలో కానీ మాత్రమే పెట్టుకోండి. స్టీల్ది తెల్ల గిన్నెలు అస్సలు వాడద్దు. దేనికి తడి ఉండకూడదు. దీనికి వాడే వస్తువులు ఏది కూడా తడి లేకుండా ఉంచుకోండి. ఇలా 3-4 రోజులు ఉంచుకున్నా ఏమవదండి. 3-4 రోజుల తర్వాత ఇలా తీసేస్తే పండుమిరపకాయలు ఉప్పేసాం కదా, నీరు వస్తుంది. ఆ నీరుతోటి మనకి ఈ చింతపండు అంతా నానిపోయి ఇలా మెత్తగా నానిపోయి ఉంటుంది. ఇది ఇలా తీసేసి మామూలుగా వెట్ గ్రైండర్లో నేను వేస్తున్నాను. మీ దగ్గర మిక్సీ ఉంటే మిక్సీలో వేసుకోండి. మిక్సీలో వేస్తే మాత్రం ముందు చింతపండుని మిక్సీ చేసేసుకోండి, లేకపోతే అవ్వదు. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెంగా మొత్తంగా వేసేసుకుంటే చక్కగా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. దీనికి స్పెషల్ ఏంటంటే మామిడి అల్లం అండి. మామిడి అల్లం కొంచెం ఎక్కువ వేసుకోండి, మామూలు అల్లం తగ్గించేసుకోండి. ఇది మామూలు అల్లం, ఇందాక చూపించింది మామిడి అల్లం. మామిడి అల్లం మామూలు అల్లం కలిపి ఇలా అంతా తురిమేసేసి మధ్యలో వేసుకోండి. కొంచెం నలగంగానే ఇది వేసేసేయండి, సరిపోతుంది. ఎక్కువసేపు నలగనివ్వకుండా ఇది వేసేసుకుంటే రెండు కలిపి నలుగుతాయి.
ఇప్పుడు కొంచెం బెల్లం అండి. పండు మిరపకాయలో ఉన్న బాగా ఘాటు ఉంటుంది కదా, ఆ ఘాటుదనాన్ని తగ్గించి సమానంగా చేస్తాను అనమాట ఈ బెల్లం వేయటం వలన. అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే వేస్తే బాగుంటుంది. ఈ పండు మిరపకాయలో కొంచెం బెల్లం అల్లం వేయటం వలన, మామిడి అల్లం వల్ల మరీ సువాసనతో చాలా బాగుంటుంది. ఇలా మొత్తం నలిగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఎక్కడా నీళ్లు తగలకుండా ఉంటే ఇది ఎన్ని సంవత్సరాలైనా ఉంటుందండి. మాకు లాస్ట్ ఇయర్ది కూడా ఇంకా ఉంది, బయట పెడితేనే, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. ఒక డ్రై ప్యాన్లో మీకు కావాల్సిన మెంతులు, నేనైతే కొంచెం ఎక్కువ చేస్తున్నాను, అన్ని పట్టవు. అయితే నేను ఏం చేసి పొడి చేసి పెట్టుకుంటాను అనమాట. చక్కగా సిమ్లో పెట్టి మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోండి. ఈ మెంతులు వాసనే నిలవ పచ్చళ్ళకి మంచి వాసన టేస్ట్ కూడా ఇస్తుందండి, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇలా మెత్తగా పొడి చేసి పెట్టుకుని నేను ఇది ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ స్టోర్ చేయడానికి పిల్లలకి పంపటం కోసం నేను ఇలా మొత్తం పచ్చడంతా ఇలా తీసి కొంచెం మాత్రమే పోపు పెడుతున్నాను. ఈ బాటిల్స్లో ఉన్నది మళ్ళీ మనకు కావాలంటే ఎప్పుడైనా కొంచెం కొంచెం తీసి మళ్ళీ వాడుకోవచ్చు.
ఇప్పుడు ఈ కొంచెం పచ్చడిని నేను పోపు మొత్తం రెడీ చేసి చూపిస్తున్నాను. మీరు కావాలంటే మొత్తం కూడా ఇలాగే చేసుకోవచ్చు. క్రష్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతుల పొడి ఇవన్నీ సుమారుగా వేసేసుకోవచ్చు. నేను నువ్వుల నూనె వాడుతున్నాను, నువ్వు వేరుశనగ నూనె అయినా వాడుకోవచ్చు అండి. నువ్వుల నూనె బాగా కాగిన తర్వాతే మీరు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్న తర్వాత ఇవన్నీ వేసుకుంటే పోపు బాగుంటుంది. పచ్చళ్ళలో కల్లా అత్యంత ప్రధానమైన పాత్ర పోపు అండి. ఈ పోపుల వల్లనే మీకు పచ్చడి సువాసన, రుచి అంతా బాగుంటుంది. అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకోండి, ఇంకా గుమగుమలాడుతూ బాగుంటుంది. మీరు ఇదే మాదిరిగా మొత్తం పచ్చడి వేసుకున్నా సరే, లేదా అలా బయట పెట్టుకున్నా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఆ బాటిల్స్ లాగా నిల్వ చేసుకుని మీరు దేనికైనా వాడుకోవచ్చు. నిల్వ పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు, గోంగూర పండు మిరపకాయ, అలాగే చింతకాయ పండు మిరపకాయ, ఫిష్ పులుసులకి అన్నిటికీ వాడుకోవచ్చు అండి. బయట పెట్టినా సరే ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది.